అందరికీ నమస్తే అండి. Welcome to Purnavlogs. ముందుగా అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. ఓం నమో భగవతే వాసుదేవాయ. కృష్ణం వందే జగద్గురుం. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. గీతా జయంతి గురించి మీ అందరితో నాలుగు మాటలండి. మనం భారతదేశంలో ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా మన హిందువులందరూ చాలా గొప్పగా జరుపుకునే పండుగ ఈ గీతా జయంతి. మార్గశిర మాసం శుద్ధ ఏకాదశి రోజు సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుణ్ణి ఆధారంగా చేసుకుని సమస్త మానవాళికి ఈ గీతను బోధించడం జరిగింది. ప్రతి ఒక్కరి జీవితంలో ఎదురయ్యే సమస్యలకు, సందేహాలకు ప్రమాణంగా నిలుస్తుంది ఈ గ్రంథం. మానవులకు ఇది ఒక గొప్ప వరంగా భావించాలి. ఇది సుమారు ఐదు వేల రెండు వందల సంవత్సరం సంవత్సరాల క్రితం శ్రీకృష్ణుని మహానిర్వాణం సమీపిస్తున్న సమయంలో కలియుగం కారుమేఘం లాంటి అజ్ఞానంతో ప్రవేశిస్తున్న తరుణంలో అజ్ఞానపు గాఢాంధకారాన్ని చీల్చుకుంటూ భగవద్గీత ఉదయించింది. అసలు ఏముంది భగవద్గీతలో తెలుసుకుందాము. ఏది తెలిస్తే మానవుడికి ఇంకా తెలియాల్సింది లేదో, ఏది ఆత్మ పరమాత్మ తత్వాన్ని సమగ్రంగా వివరించగలదో అదే ఉంటుంది. లోకంలో మరే ఇతర గ్రంథాలకి లేని విశిష్టత ఒక్క భగవద్గీతకు మాత్రమే ఉంది. ఎందుకు? ఏమిటా విశిష్టత? అవతారమూర్తులు మహానుభావులు జన్మించినప్పుడు వారి వల్ల లోకానికి మహోపకారం కలుగుతుంది. కావున కృతజ్ఞతగా వారి జన్మదినాన్ని జరుపుకుంటాము. అలాగే భగవద్గీత వల్ల కూడా లోకానికి చేకూరిన మహోపకారం వల్ల గీతా జయంతిని జరుపుకోవటం జరుగుతుంది. మానవుడిని మాధవుడిగా మార్చే పరమ పవిత్ర గ్రంథం ఈ భగవద్గీత. ఈ కలియుగంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరూ కూడా భగవద్గీతను ఆచరించవలసిన అవసరం ఎంతో ఉంది. ఇది మన ఒక మన జీవితానికి ఒక మాన్యువల్ లాంటిది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ కూడా ఫాలో అవ్వాలి. ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి మార్చే గ్రంథం ఇది. ఒక వ్యక్తిని శక్తిగా మార్చే గ్రంథం. ఒక సమస్య వచ్చినప్పుడు, ఒక కష్టం వచ్చినప్పుడు ఎలా స్పందించాలి, ఎలా రిసీవ్ చేసుకోవాలి, అలాగే కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఎలా ఉండాలి తదితర అంశాలు మనకి ఈ గ్రంథంలో చాలా చక్కగా పరమాత్మ అందించడం జరిగింది. అసలు మనిషి ఎలా జీవనం సాగించాలి, ఎలా బ్రతకాలి, ఎలాంటి ఆహారాన్ని తీసుకోవాలి, టోటల్గా మనం ఎలా బ్రతకాలో అనే అంశాలు మనకి ఈ గ్రంథంలో వివరించారు. చాలామంది మహానుభావులు వాళ్ళకి ఏదన్నా సమస్య వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు భగవద్గీతని తీసి చదివేవాళ్ళంట. అంటే వాళ్ళకి ఎమ్మటే అందులో సొల్యూషన్ కనిపించేదంట. అంతటి మహత్తర గ్రంథం ఈ భగవద్గీత. అలాగే మనందరినీ కూడా ఉద్ధరించటానికి ఆ పరమాత్మ ఈ భగవద్గీతను మనకి అందించటం అందించటం జరిగింది. కర్మ, భక్తి, జ్ఞాన యోగాలను మనకి అందించారు. అసలు కర్మ ఎందుకు చేయాలి, ఎలా చేయాలి? కర్మ రెండవ అధ్యాయంలో నలభై ఏడో శ్లోకం అసలు కర్మ ఎలా చేయాలో మనకి చెప్పడం జరిగింది. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మాతో సంగోస్త్వ కర్మణి అని చెప్పడం జరిగింది. అంటే కర్మ చేయటమే నీ వంతు, ఫలితాన్ని ఆశించద్దు. కాబట్టి ఎవరు ఎలాంటి కర్మ చేసినా కూడా ఫలితాన్ని ఆశించి కర్మ చేయొద్దు, అప్పుడు అది యోగంగా మారిపోతుంది అని చెప్పడం జరిగింది గ్రంథ గీతలో. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఫలితాన్ని ఆశించకుండా కర్మ చేయాలి, అప్పుడు అది యోగంగా మారిపోతుంది. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, ఈ జ్ఞానాగ్నిలో కర్మలన్నీ భస్మీభూతం అయిపోతాయి అని మనం తెలుసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా జ్ఞానాన్ని తెలుసుకోవాలి. మనలో ఉన్న అజ్ఞాన అంధకారాన్ని తొలగించుకొని జ్ఞానజ్యోతులని వెలిగించుకొని జ్ఞానాన్ని తెలుసుకోవాలి. భగవంతుడు అసలు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు అనే సత్యాన్ని తెలుసుకోవాలి. మనలోనే ఉండటం కాదు, మనమే భగవంతులం. ఆ పరమాత్మ మనలోనే ఆత్మస్వరూపంగా అందరి శరీరాల్లో కొలువై ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దేవుడు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు అనే జ్ఞానాన్ని, సత్యాన్ని తెలుసుకొని ఆ భగవద్గీతని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆచరించగలగాలి. అలాగే మనకి భీష్మ పితామహుడి ద్వారా మన అందరికీ కూడా విష్ణు సహస్రనామం అందించబడింది. ఈ రెండూ కూడా మనకి ప్రతి ఒక్కరికి ఇప్పుడున్న ఈ కలియుగంలో చాలా చాలా అవసరమై ఉన్నది. ప్రతి నిమిషం కూడా మానవుడిని మాయ మాయలో పడిపోతూ ఉంటారు. ఆ మాయలో పడిపోకుండా ఉండాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎప్పటికప్పుడు ఎలర్ట్ ఎలర్ట్గా ఉంటూ ఆ భగవంతుడి నామాన్ని పట్టుకొని సా నిరంతరం ఎప్పుడూ ఆ మనసులో ఆ నామాన్ని ఎవరైతే చేస్తూ ఉంటారో అప్పుడు ఆ మాయ ఎవరిని ఏమీ కూడా ఏమీ చేయలేదని మనం తెలుసుకోవాలి.